కలిగిన వాడు, మరణం లేనివాడు. ఈరోజు నీ కుటుంబానికి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ మనస్సులో ఏం తెచ్చుకోవాలంట? ధైర్యం తెచ్చుకో. దేవుడి స్తోత్రం. చాలా మంది జీవితాల్లో జోబీలో వంద రూపాయలు ధైర్యం వస్తుంది, బ్యాంకులో పదివేలు ధైర్యం వస్తుంది, ఒక అరెకరం పొలం ఉంటే పర్లేదులే, ఆపదలో పొలం ఆదుకుంటుంది అనుకుంటా. దేవుడి స్తోత్రం. కానీ ఈరోజు మీ జీవితాల్లో ధైర్యం కోల్పోయి ప్రాంతాన్ని ఉన్నారు, పిరికివారిగా మార్చబడి పూట గడవాలంటే కూడా ఎలా గడుతుందో అని ఒక భయంతో మీ జీవితాలు ప్రారంభించబడుతున్నాయి. మనుషులందరూ కూడా మీ జీవితాలు చెయ్య వదిలేస్తారు. బంధువులందరూ కూడా పైకో మాట కింద పర్లేదులేమ్మా అంటారు. కానీ నీవు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, బిడ్డ జీవితాలు తారుమారైపోతున్నప్పుడు మాట సాయం చేయవారు కానీ, ధైర్యం చెప్పేవారు కానీ నీకు మనిషికి లేనప్పుడు ఒక కలవరం వంటి పరిస్థితుల్లో మనిషి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఆ సమయంలో నీ కుటుంబం ప్రభువు వైపు చూడడం ప్రారంభించింది, దేవుడి వైపు చూడడం ప్రారంభించింది. మాకెవరూ కూడా ఈ లోకంలో లేరా, మమ్మల్ని ఆదుకునేవారు ఎవరూ లేరా, నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, మేము ఎలా ఉండాలి, ఎలా గడవాలి, ఏంటి నా పరిస్థితి అనుకున్నప్పుడు మీ మనసు దేవుడి వైపు చూడడం ప్రారంభిస్తూ ఉంటే, మీ కన్నులు దేవుడి వైపు చూసే మారుతూ ఉంటే, మీ కన్నులు వైపు చూస్తున్న మిమ్మల్ని దేవుడు చూసి అంటున్నాడు, మనస్సులో మీరు ఏం తెచ్చుకోవాలంట? ధైర్యం. ఎందుకంటే సృష్టికర్త దేవుడు నీ బ్రతుకుల్లో తోడుగా రాబోతున్నాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. రెండో మాట గమనిస్తే నిబ్బరముగా ఉండండి. ఎవరు నిబ్బరంగా చెప్పండి? పదివేల రూపాయలు అప్పుకుంటే మనసు నిబ్బరం ఉంటుందా? బిడ్డల జీవితాలు తారుమారు మనసు నిబ్బరంగా ఉంటుందా? అనుకున్న కాలం జరగకపోతే నిబ్బరంగా ఉంటుందా? మరి దేవుడు ఏంటని అంటున్నాడు, నిబ్బరంగా ఉండండి. ఎందుకంటే ఏదైనా చేయగలిగిన వాడు, చెయ్యి దాటిపోయిన దాన్ని కూడా తిరిగి తీసుకొచ్చి అప్పగించవలని వాడు, శూన్యములో కూడా ఒక వింతైన కార్యం చేయగల దమ్మున్న దేవుడు అంటున్నాడు. మీ కుటుంబ పక్షాన దేవుడు తోడుగా వచ్చి ఉన్నాడు కనుక, మీ జీవితాల పక్షాన దేవుడు తోడు వచ్చి ఉన్నాడు కనుక, ఆయనకి అసాధ్యమైంది ఏది కూడా లేదు కనుక మీతో ప్రభు అంటున్నాడు, ఎంతకాలం జీవితాన్ని బట్టి, బిడ్డల బట్టి, పరిస్థితుల బట్టి కలవరపడి అధైర్యం చెందావు కదా, ఇక అన్నీ జరిగించే దేవుణ్ణి నీకు తోడు వస్తున్నాను కనుక ఎలా ఉండాలంట? నిబ్బరముగా ఉండండి. దేవుడు స్తోత్రం. లోకంలో మనుషుల జీవితాలు గమనిస్తూ ఉంటే అప్పులు లేకుండా, అనారోగ్యం లేకుండా అన్నీ చక్కగా జరిగిపోతూ ఉంటాడు, గుండెకి నిబ్బరం ఉంటుందండి. కానీ దేవుడు అంటున్నాడు, నీ కఠినమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా నన్ను బట్టి ధైర్యం తెచ్చుకో, నిబ్బరంగా ఉండు. ఎందుకంటే ఇక నీ జీవితాలన్నీ నువ్వు మొయ్యక్కర్లా, దేవుడు మొయ్యడానికి శబ్దపూర్వక దేవుడు స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కడుపున పుట్టిన బిడ్డ జీవితం బాగా మనం పరిశీలిస్తూ ఉంటే ఆ స్కూల్ గురించి బెంగపడదు, కాలేజీ, ఎందుకంటే మా అమ్మ నా భారం మోస్తుంది అనే ఆలోచన ఆ బిడ్డలో ఉన్నప్పుడు ఒక స్కూల్ ఫీజు గురించి కానీ, కాలేజీ ఫీజు గురించి కానీ, కొనుక్కునే డ్రెస్ గురించి కానీ, దేని గురించి కూడా ఆ పిల్లలకి ఏముండదంటే అధైర్యం ఉండదు. కానీ తన మనసు నిబ్బరం, అంటే మా అమ్మ చూసుకుంటుందిలే. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు మీ నాన్న ఎవరో, ఈ నాన్న కాదులే. హల్లెలూయా. ఇప్పుడు నీ గుండెల్లో ఏముండాలంటే నీ సర్వాధికార దేవుణ్ణి అండగా తెచ్చుకున్నాను, నా తండ్రి మాట నాకు దొరుకుతుంది, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు నా తండ్రికి తెలుసు, మా జీవితాలు దేవుడికి అప్పగించుకున్నాను, ఇక నేను దేనికి భయపడాలి? నా కీడు రావాలన్నా, అపాయం రావాలన్నా, నా బిడ్డల భవిష్యత్తును ఎవడైనా కొట్టాలన్నా నా తండ్రి దాటుకొని రావాలి కనుక నా తండ్రి నా ఇంటికి వచ్చాడు, నాకు తోడుగా వచ్చాడు, నాకేం పర్వాలా అని ఒక నిబ్బరాన్ని ఏం చేసుకోవాలంటే మనం తెచ్చుకోవాలి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుడి వాక్యం అంటుంది, దేవుడు కొరకు కనిపెట్టు వారులారా మీరందరూ మనసులో ఏం తెచ్చుకోవాలంటే ధైర్యం తెచ్చుకోవాలి.
ధైర్యం.
ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఒకవేళ నేనేమైపోతానో, నా పిల్లలు ఏమైపోతారని అధైర్యంగా ఉన్నావేమో, నీ తండ్రి నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యంగా ఉండమ్మా, నిబ్బరం తెచ్చుకోమ్మా.
ఆమేన్.
ఎందుకంటే మనుషులందరూ నీకు లేకపోయినా, బంధువులందరూ నీకు లేకపోయినా, నానే ధైర్యం చెప్పేవారు నీకు లేకపోయినా తండ్రి నీ ఇంట్లో ఉన్నాడు, మీ జీవితంలో తండ్రి ఉన్నాడు.
ఆమేన్.
ఆ తండ్రి మీకు తోడునంత కాలం కూడా మీకు నష్టాలు రావు, కానీ మేలే చూస్తావు. దేవుడు స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. మార్కు సువార్త ఆరో అధ్యాయము, మార్కు సువార్త ఆరో అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త
అప్పుడు వారికి
తీనేమో మార్కు సువార్త ఆరో అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం చదవండి.
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగో జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి.
గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో మిక్కిలి కష్టపడుచుండగా వారు చూసి రాత్రి ఇంచుమించు నాలుగు జామున ఆ చాలు. దేవుడి స్తోత్రం. శిష్యులందరూ కూడా ఇతర ప్రాంతాల్లో మీటింగ్ ముగించుకొని ఆ రాత్రి సముద్రంలో ప్రయాణం అవుతుంటే సముద్ర మధ్యలోకి వెళ్ళిన తర్వాత భయంకరమైన తుఫాన్ ఎదురొస్తూ ఉంది. భయంకరమైన తుఫాన్.
ఆ ఆ గాలి ఫెనిగాలి వల్ల ఎంత కష్టపడుతున్నా ఆ పడవ ముందుకెళ్తాలా. వారు అనుకుంటూ ఉన్నారు, ఈ తుఫాను వల్ల మనం మునుగు చచ్చిపోతామా, ఈ తుఫాను బట్టి మన జీవితాలు ముగించబడతాయా అని కష్టపడుతున్నారు. కానీ ధోని ముందుకెళ్తాలా, కష్టపడుతున్నారు కానీ పడవ ముందుకు సాగుతాలా. వీరి శక్తికి మించిన తుఫాను వస్తూ ఉంది, వీరి శక్తికి మించిన గాలి వస్తూ ఉన్నది. అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, తెడ్డుతో గెంటుతూ ఉన్నారు, ఆ పేపర్ కట్టు లాగుతూ ఉన్నారు. కానీ ఆ పడవ, ఆ దోణి ఏమాత్రం కూడా ముందుకెళ్ళలేక మిక్కిలి కష్టం. అంటే ఎంత కష్టపడుతున్నా ఆ దోణి ఏమవుతుందంటే వెళ్తాల. ఆ గాలి దెబ్బకి రపరపలాడుతూ ఒరుగుపోతున్న టైములో వారు కష్టపడుతున్న అవసరట అవసరట యేసయ్య చూసి తప్పని దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకంలో మనుషులు జీవితాలు కష్టాలు పడుతూ ఉంటే వారు చూస్తారు తప్ప వారి దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పి భరోసా ఇచ్చే మనుషులు కనబడరు.
హల్లెలూయా.
కానీ తను నమ్ముకున్న శిష్యులు కష్టాల మధ్య ప్రయాణం అవుతూ ఉంటే, తుఫాను వంటి కష్టాల్లో వారు కొట్టుమిట్టాడుతూ ఉంటే, ఈ తుఫాను బట్టి మా జీవితాలు మునిగిపోతే భయపడుతూ ఉంటే, అలా కష్టపడుతున్న వారు యేసు చూసి తెల్లవారుజాము మూడు గంటల సమయములో వారు వద్దకు దేవుడు వచ్చెను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసు వస్తూ ఉంటే, ఆ మహానుభావుడు తెల్ల వస్తా వస్తూ ఉంటే, ఈ శిష్యులు ఒక పక్క కష్టపడుతూ ఉన్నారు, ఒక పక్క ఆ తెలుపు వస్త్రం కలిగిన వ్యక్తిని చూసి ఏ గాలి వస్తుందని భయపడుతూ ఉంటే అక్కడ ప్రభు పలుకుతున్న మాట గమనిద్దాం దైవజనమా. కేకలు వేసిరి, అందరూ ఆయన చూసి తొందరపడగా వెంటనే ఆయన పలకరించి ధైర్యము తెచ్చుకోండి.
అందరూ ఆయన చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను.
తప్ప దేవుడి స్తోత్రం, హల్లెలూయా. శిష్యులందరూ కూడా తుఫాను వంటి ప్రమాదముతో కొట్టుమిట్టాడుతూ కష్టపడుతూ ముందు గెంటలేక ఏమైపోతామో, గమ్యం చేరుతామో లేదో, ఈ రాత్రి సముద్రం మునిగిపోయేలాగా ఒక పక్క భయపడుతూ ఉంటే, వాళ్ళ కష్టాలు చూసిన దేవుడు ఎలా పోతో పో అనుకోకుండా ఆ ప్రాంతంలోంచి త్వర త్వరగా నడుచుకుంటూ నీటి మీద వస్తూ ఉంటే భయపడుతూ ఉన్నారు. అప్పుడు ఆయన పలుకుతున్న మాట, భయపడకండి, ధైర్యము తెచ్చుకోండి. దేవుడి స్తోత్రం, నేనే మీ దేవుణ్ణయ్యా.
హల్లెలూయా. ఆమేన్.
ఈరోజు మీ జీవితాలు కూడా జీవన యాత్రలో ముందుకెళ్ళలేక అనేకమైన కష్టాలు బట్టి, బాధలు బట్టి, మనుషులు వేధింపులు బట్టి, కలవర వంటి పరిస్థితులు బట్టి కొట్టుమిట్టాడుతూ మా జీవితాలు మనుషుల చేతుల్లో ముగించబడతాయా, సాతాను చేతుల్లో ముగించబడతాయా, నా కుమార్తె జీవితాలు సంతోషంగా ఉండక ముగించబడతాయా, చివరికి నా బతుకు ఏమైపోద్దని మీరు భయపడుతూ మీ జీవితం నడపలేక నడపలేక నడుపుతూ ఉంటే మిమ్మల్ని ఒక చూశారండి. ఎవరు చెప్పండి?
యేసయ్య, యేసయ్య.
హల్లెలూయా. పరలోకంలో ఉన్న దేవుడు కన్నులు మీ కష్టాలు చూడడం ప్రారంభించబడ్డాయి.
ఆమేన్.
మీ గుండె లోతుల్లో ఉన్న అధైర్యాలు చూడడం ప్రారంభించబడ్డాయి. మా జీవితాలు ముందుకెళదామా, ముగించుకుందామా అనే భయం కనబడుతున్నప్పుడు మీ బాధలు చూసిన దేవుడు మనుషుల్లాగా మీ కర్మలు సావరం వదిలేదు, కానీ సృష్టికర్త దేవుడు ఆ లోకాన్ని విడిచిపెట్టి మీ పురికిడి గుండెల్లోకి, మీ జీవితంలోకి త్వర త్వరగా వచ్చాను పలుకుతున్న మాట, ధైర్యం తెచ్చుకోండమ్మా.
ఆమేన్. ఆమేన్.
ఎందుకంటే నా అనే నరజాతి నీకు తోడు లేకపోయినా నరుడు కాని దేవుడు నీకు తోడుగా వస్తాని చెప్పాడు. ఆనాడు శిష్యులందరూ కూడా అదే భయంతో ఉంటే ధైర్యం తెచ్చుకోండి అనగానే ఆ స్వరమైన మనుషులు నిజమే మా ప్రభు ధైర్యం తెచ్చుకుంటే ఆయన వచ్చి పడవ ఎక్కగానే గాలి అణిగిపోయింది, గమ్యము చేరారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు నీ జీవితంలో కూడా మీ బ్రతుకు నడిపించడంలో వేదనకరమైన పరిస్థితి, నడపలేని పరిస్థితి, అఘోరమైన పరిస్థితి ఉన్నప్పుడు దేవుడు కూడా మీ దగ్గరికి వచ్చిన విషయాన్ని మిమ్మల్ని గుర్తించమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆనాడు శిష్యులు గుర్తించక గాలి ధూళి భయపడుతూ ఉంటే, కాదురా మీరు దేవుణ్ణి మీ తండ్రిని అని ధైర్యం తెచ్చినట్లుగా ఈరోజు మీకు అర్థం కావాలి, మీరు ఒంటరి వారు కాదు, దేవుడు మీ చూసి వచ్చాడు. ఆ దేవుడిని మీరు గుర్తించినప్పుడు మా తండ్రి మా పక్కనే ఉన్నాడు, మా నివాసంలో ఉన్నాడు అని మీరు ధైర్యం తెచ్చుకున్నప్పుడు గాలి ఎలాగైతే అణిగిపోయి పడవ గమ్యం చేర్చబడిందో, మీకున్న కష్టాలు అణిగిపోతే, మీకున్న బాధ అణిగిపోతే మీరు అనుకున్న గమ్యం చేరుతారు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
పిల్లలకి మంచి ఉద్యోగం వస్తుంది, మంచి వివాహం జరుగుద్ది, నీకు రాదు ప్రాపర్టీ వస్తుంది, నాలుగు పువ్వులు ఆరు కాయల్లాగా దేవుని బట్టి బతికేస్తారు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
అడగాలి గాని ఇస్తాడోయమ్మా నమ్ముకున్న యేసు దేవుడు. అడగాలి గాని ఇస్తాడోయమ్మా నమ్ముకున్న యేసు దేవుడు. అనాథులుగా మిమ్మల్ని విడవడుగా, తండ్రిగా మీకు తోడు ఉంటాడుగా. అనాథిగా మిమ్మలను విడవడుగా, తండ్రిగా తోడుగా ఉంటాడుగా. ఏ కీడు రాకుండా చేతులే అడ్డు పెడతాడు. ఏ కీడు రాకుండా చేతులే అడ్డు పెడతాడు. ధైర్యం చెప్పే తల్లిగా, ఓదార్చే తండ్రిగా, ధైర్యం చెప్పే తల్లిగా, ఓదార్చే తండ్రిగా నీ చెయ్య పట్టి గమ్యమే చేర్చి, నీ చెయ్య పట్టి గమ్యమే చేర్చి, నూరేళ్ల పాటు నీకు తోడుగా, నూరేళ్ల పాటు నీకు తోడుగా ఉంటాడోయమ్మా కలవరవద్దమ్మా, ఉంటాడోయమ్మా. హల్లెలూయా. దేవుడు ఒక్కసారి మనుషుల చెయ్య పట్టుకోవడం ప్రారంభిస్తే దైవజనమా ఎప్పుడు విడిచిపెట్టు. దేవుడు స్తోత్రం. ద్వితీయోపదేశ కాండం ఇరవై అధ్యాయము మొదటి వచనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఇరవయో అధ్యాయము మొదటి వచనం గమనిస్తే చక్కని మాట దేవుడు రాశాడు. చదవండి.
నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి
నీవు నీ శత్రువులతో యుద్ధానికి పోయినప్పుడు అమ్మా గుర్రములను రథములను నీకంటే విస్తారమైన జనులను చూసినప్పుడు వారికి భయపడవద్దు.
గుర్రములను గుర్రములను రథములను నీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు వద్దు.
దేవుడు స్తోత్రం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా అనేక రాజులకున్న సైన్యాన్ని చూసి భయపడుతూ ఉన్నారు. వారికున్న బలమైన సైన్యం, వారికున్న బలమైన గుర్రాలు, వారికున్న కత్తి నైతులు కలిగిన జనాల్లో కనబడుతున్నప్పుడు ఇశ్రాయేలు కూడా భయపడిపోతున్నారు. అంటున్నాడు, నీకంటే బలమైన జనాంగాలను చూస్తున్నప్పుడు, నీకంటే శక్తివంతులైన కుటుంబాలు చూస్తున్నప్పుడు, వారు శత్రువులుగా మారి మీ జీవితాలు వెంటాడని ఉద్దేశం కలిగినప్పుడు, వారుకున్న బలాన్ని, వారుకున్న శక్తిని నీకంటే అధికమైన స్థానంలో ఉండి వారిని ఓడించాలని చూస్తున్నప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, వారికి భయపడవద్దు. తప్పని కూడా దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయన వాక్యం అంటుంది, ఐగుప్తు దేశములో నుండి రప్పించి దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాడు.
ఐగుప్తు దేశంలో నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీ జీవితంలో కూడా మేము ఒంటరి వారుగా ఉన్నాం. వారు అనేక కుటుంబాలు ఉన్నాయి, అనేక శక్తులతో వారు ఉన్నారు, డబ్బు కలిగిన వారు ఉన్నారు. మమ్మల్ని ఏం చేస్తారో, ఏమైపోతామని ఒకవేళ నీ మనస్సులో కూడా భయాన్ని కలిగిన వ్యక్తివైతే దేవుడు అంటున్నాడు, వారికి ఎన్ని ఉన్నా వారికి నేను లేను, నీకు ఏమీ లేకపోయినా నీకు తోడే ఉన్నాను. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు లేని వాడు ఎన్ని కలిగి ఉన్నా జీవితంలో ఓడిపోతాడు.
ఆమేన్.
ఈ లోకంలో ఏమీ కలిగి లేని వాడు దేవుని కలిగి ఉంటే జయాన్ని చూస్తారు.
ఆమేన్.
ఆనాడు ఇశ్రాయేలు కూడా వారి జీవితాల్లో ఒక బానిసలుగా ఉన్నారు. కత్తులు లేవు, కరాటాలు లేవు, ఏమీ లేవు వారి జీవితాల్లో. కానీ వారి జీవితం కలవరపడుతున్నప్పుడు, భయపడుతున్నప్పుడు, వారి కళ్ళ ముందు మహా ఆజానుభావులుగా ఉన్న శత్రువులు కనబడుతున్నప్పుడు దేవుడు వారితో పలుకుతున్న మాట, వారు బలస్తులుగా ఉన్నా, ధనవంతులుగా ఉన్నా, రకరకాల వేషాలు వేసేవారుగా ఉన్నా నీకు తోడే ఉన్నాను కనుక దేవుడు అన్నాడు, వారు చూస్తున్నప్పుడు నువ్వేం చేయకూడదంట, భయపడవద్దు. దేవుడి స్తోత్రం. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుల దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగ చెప్పుము, ఇశ్రాయేలీయులారా వినండి, నేడు మీ శత్రు యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు.
యాజకుల దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగ చెప్పు, ఇశ్రాయేలీయులారా వినుడి, నేను మీ శత్రువులతో యుద్ధము చేయుటకు మీ హృదయము జంకనీయకుడి,
మీ హృదయాలు జంకనీయకుడి, భయపడకుడి, వణకుడి, వారి ముఖములు చూసి బెదరకుడి.
భయపడకుడి, వనకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులు యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడు యెహోవాయే.
మీ కొరకు మీ శత్రువులు యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు. పక్కన పట్ల. హల్లెలూయా.
అయ్యా.
This is a God prophecy. అంటే అంటే వా- దేవుడు వాగ్దానం. దేవుడు అంటున్నాడు, హృదయాలు జంకనివ్వకండి. ఏంటమ్మా జంకు ఏమైపోతావు? జంకు. ఆ అవతల వ్యక్తి పాస్టర్ను చూసి, వాడి శక్తిని చూసి, బలాన్ని చూసి జంకొద్దురా బాబు, భయపడకండి రా, వణుకకండి, వారు ముఖాలు చూసి బెదరకండి.
బెదరవద్దు, వనక బెదర.
దేవుడు స్తోత్రం. అంటాడు వేసేస్తాండ్రా అన్నాడు. అరా దేవుడు స్తోత్రం.
ఆమేన్.
వారి ముఖాల వైపు చూస్తున్నప్పుడు బెదరకండి, గుండెల్లో కలవరం రానివ్వకండి, మీరు భయపడకండి, జంకకండి. ఎందుకంటే మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాను గుర్తించండి.
మీ కొరకు మీ యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే.
దేవుడు స్తోత్రం.
ఆమేన్.
ఆనాడు ఇశ్రాయేలు జీవితాలు కలవరంతో, భయముతో, ఆందోళనతో, మాకంటే వీళ్ళందరూ బలవంతులుగా ఉన్నారు, శక్తివంతులుగా ఉన్నారు, ఆజానుభావుల కింద ఉన్నారు, ఎంతో బలమైన సైన్యం ఉంది, వీళ్ళు జయించగలమంటావా, వీళ్ళు గెలగలమంటావని వారి గుండెలు బెదురుతూ ఉంటే, భయస్థులుగా మారుతూ ఉంటే, వారితో దేవుడు పలుకుతున్న మాట, వారి ముఖాలు మీరు చూసినప్పుడు, వారి శాస్త్రం మీరు చూసినప్పుడు, వారి డబ్బు మీరు చూసినప్పుడు భయపడవద్దు. ఎందుకంటే యుద్ధం వారితో మీరు చేయరు, కానీ మీరు కాముగా మూడు పూటలు ఆరు పూటలు ప్రార్థన చేసుకోండి, నేను లేపుకెళ్ళిపోతా.
ఆమేన్.
దేవుడు స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడే మీ పక్షాన యుద్ధం చేస్తాడంట. అయితే మిమ్మల్ని ఏం చెప్పాడు? మూడు పూటలు ప్రార్థన చేయండి, శుభ్రంగా అన్నం తినండి, బెంగ బెగుల్లో కూడా హ్యాపీగా ఉండండి, నా దేవుడు చేస్తాను నమ్మండి చాలు, నువ్వు కాముగా పడుకో, నేను పోరాడడం ఏం చేస్తానంటే తాడు తీసేస్తాను.
ఆమేన్.
దేవుడు స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడితో పోరాడి గెలిచే మానవుడు కానీ అధికారి కానీ ఎవడు తపస్సు లేడండి.
ఆమేన్.
దేవుడికి చరిత్రలో ఓటమి లేదు.
ఆమేన్.
ఆ ఓటమి లేని దేవుడు నీ పక్షాన పోరాడతాను చెప్తున్నప్పుడు ఈ రోజు నువ్వు ఎలా చెప్పమంటావా? పులుల్లాగా మారాలి. ఎలా మారాలా?
ఆమేన్.
పులుల్లాగా. చూడండి, ఎలా మారాలా చెప్పండి?
పులి, పులి,
ఎలా మారాలి? ఇప్పుడు దాకా పిల్లిల్లాగా ఉన్నారు, ఇప్పుడు తండ్రి వచ్చాడు ఎలా మారాలి? ఏయ్ మాకేంట్రా గొప్ప.
పులి.
దేవుడు స్తోత్రం. దేవుడు మాతో ఉన్నాడు. దేవుడు స్తోత్రం.
ఆమేన్.
దేవుడు కలిగిన కుటుంబంగా మీ జీవితం మారింది కనుక, తండ్రి మీకు తోడు వచ్చి ఉన్నాడు కనుక, వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు కనుక, లోకానికి భయపడక, మనుషులకు భయపడక, బెదిరించే వారికి భయపడక, శ్రీకృష్ణ భయపడక, నా తండ్రి మా జీవితాల్లో ఉన్నంత కాలం మాకు ఏ హాని జరగదు, ఏ కీడు జరగదు.
ఆమేన్. ఆమేన్.
ఎందుకంటే నా తండ్రిని ఆరాధిస్తున్నాను, నా తండ్రి తలుచుకుంటున్నాను, నా జీవితంలో నా తండ్రి నాకు తోడు ఉన్నాడు కనుక నేను బలహీనరాలు కావచ్చు, నా బిడ్డలు అమాయకురాలు కావచ్చు, కానీ నా దేవుడు జ్ఞానం కలిగిన వాడు, నా దేవుడు శక్తి కలిగిన వాడు, కలుగును కాకంటే భూమిని కలిగించిన దేవుడు, ఓటమే లేని దేవుడు, జయశాలి కలిగిన నా తండ్రి నా పక్ష యుద్ధం చేస్తున్నాడా, నా పోరాడుతున్నాడా, ఎంత ధన్యురాలని చెప్పి ఈ రోజు దైవజనమా మూడు పూట శుభ్రంగా గుండె మీద చేసి ఆగిపోవచ్చు.
ఆమేన్. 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 ఆమేన్.
నీకేం పర్లా. దేవుడు స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రలజమే కాంసే దేవుడిగా నీతో మాట్లాడుతుండగా సంతోషించు నా కుమార్తె, నువ్వు అనాథవు కాదని మాట్లాడుతున్నా, నువ్వు రోగు కాదని మాట్లాడుతున్నా, నీ బిడ్డల మనుషుల చేతులకి మోసపోరు కుమార్తె.
ఆమేన్. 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 ఆమేన్.
నూతన జీవితం వారికి దయచేసి వెలుగుతో నింపి ఏ బతుకైతే నువ్వు కోరుతున్నావు కుమార్తె దానికి అనుగ్రహించే దేవుడిగా నీ పక్షం వచ్చాను. ఇదిగో నా పాద ధూళి మేధసమే కాంస అభిషేక్ కుమార, నేటి కడవరి దినాలు నా కుమారుని వాడుకున్న కుమార్తె, నా కుమారు నోట వచ్చు ప్రతి మాట నాది. ఏ కీడు నీ కుటుంబానికి లేదు, ఏ మనుషుడు నీకు కీడు కల్పించలేరు.
ఆమేన్. ఆమేన్.
నీ శత్రువు తరిమి కొట్టబోతున్నాను, నా వెలుగు మీకు దయచేయబోతున్నాను.
ఆమేన్. ఆమేన్.
నా ద్వారా ఏది ఆశించారో నిత్యముగా పొందుకుంటారు. వా తప్పకూడదు.
ఆమేన్.
కాబట్టి ఈరోజు దేవుడు మీ కలవరమైన జీవితాలతో దేవుడు మాట్లాడుతుండగా ఈ మాటలు నీ గుండెల్లో దాచుకునే ప్రయత్నం చేయగలిగితే దైవంతులుగా మార్చబడతావు, గొప్పవాడుగా మార్చబడతావు.
ఆమేన్.
ఒక దినాన దైవజనమా నేను ప్రార్థనలో ఉండగా ఒక స్వరం వినబడుతుంది. ఆ స్వరం ఏంటంటే, అంటే ఇలా ఈ మాట వినాలి అంటే, నేను గత కాలంలో ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన మాట, నేను ఎలా జీవిస్తానో, ఎలా ఉంటానో, ఎన్ని సంవత్సరాలు ఉంటానో మొత్తం ప్రభు నాకు చెప్పేశారు. అయితే ఇంకో స్వరం ఏముంటుంది, నీకు ప్రమాదం జరుగుద్ది, నీకు ఇబ్బంది వస్తుంది, నీకు డాష్ అవుద్దని చెప్పి ఇంకో స్వరం పక్క నుంచి మాట్లాడుతుంది. నా హృదయంలో వచ్చిన కలవరం వచ్చి దేవుడితో మాట్లాడడు ఎవ్వరా? దేవుడి స్తోత్రం.
ఆమేన్.
ఏమన్నాడు? ఎందుకు ప్రభు నమ్మంటే, ఒక్కసారి నువ్వు వాగ్దానం ఇచ్చిన తర్వాత దాన్ని మార్చగలిగిన వాడు ఎవడరా? దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు సాతాను మీతో అంటుంది, ఎందుకు నీకు బతికి ఏం చేస్తారు, ఉద్ధరిస్తారు కదా, ఎవడో సుఖం ఉంది మీ జీవితాల్లో, అనారోగ్యత నువ్వు ఉన్నావు, బిడ్డ జీవితం బాగోలేదు, చిన్నపిల్ల బాగోలేదు ఉంది, ఇక మీరు బతికి ఏం చేస్తారు కానీ ఎవరు అయిపోయింది. దేవుడు స్తోత్రం అంటే అదే సాతాను. అది మీ జీవితాల్లో దేవుడు మీకు ఉంటే కష్టాలు వస్తాయా? దేవుడే లేడు కాబట్టి ఇక మీ జీవితం వేస్ట్, మీ బతుకు వేస్ట్, మీరేమీ చేయలేరు. మీ శత్రువులు బలవంతులుగా ఉన్నారు, వాళ్ళు ఎన్నో దెబ్బలు మీకు కొడతా ఉంటారు, వాళ్ళు ఎన్నో హింస పెడతారు. ఈ బాధ భరించకూడదు, ఇంకా కష్టాలు ఎక్కువైపోతాయి కాబట్టి ఇక్కడ నువ్వు డాష్ అయిపో అంటది ఎవడో సాతాను.
సాతాను.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
కానీ దేవుడి మాట జ్ఞాపకం చేసుకో. నా తండ్రి నాకు వాగ్దానం చేశాడు, నా దేవుడు నాకు వాగ్దానం చేశాడు, నా ప్రభువు నాతో ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
ఈ సాతాను ఇచ్చే మనస్సు నాకు వద్దని పిల్లిలాగా మారిపోయిన మీరు నేటి దినం ఎలా మారాలంటే రోషము కలిగిన పులి బిడ్డలుగా మారాల.
ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు దాకా ఏమైనా పలకలు అంటాం, ఏం బాగుంది అన్నావు కదా, ఇప్పుడు దేవుడు ఉన్నాడమ్మా.
ఆమేన్.
ఏమన్నా ఏం చెప్పాలా? మీ నాన్న ఫోన్ చేశాడు అనుకో, అన్నా అనమాక. దేవుడు స్తోత్రం. నానా ఏం దేవుడు నాకున్నాడుగా చూసుకుంటాలే, ప్రార్థన చెయ్యి అను.
ఆమేన్.
దేవుడు స్తోత్రం. మీ అమ్మాయిని చూసి ఇలాగైపోయిందా అనమాక. దేవుడు స్తోత్రం. మంచి లైఫ్ దేవుడు ఇస్తాడమ్మా.
ఆమేన్.
మన దేవుడు గొప్పడమ్మని మీ గుండె లోతుల్లోంచి మంచి మాట రావాలా. నా కుమార్తె బాగుపడద్ది, నేను బాగుపడతాను, ఈ రాజపేట ప్రాంతం వచ్చాను కదా, నాకు సొంత అన్నీ ఇస్తాడు దేవుడు అనే మాట దేవుడు బట్టి నీ బంధువుల దగ్గర, నీ నాన్న దగ్గర, వాళ్ళ దగ్గర కూడా రోషము కలిగిన బిడ్డగా నీ మాట రావాలంటే నీ తండ్రి నీతో ఉండమని గుర్తించమ్మా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
చాలామంది మేక పిల్ల సంకలు పెట్టుకుని మేక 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 తిరుగుతారు. దేవుడి స్తోత్రం. ఇప్పుడు దేవుడు ఎక్కున్నాడు? నీతోనే ఉన్నాడు. తండ్రి ఎక్కున్నాడు. అందుకే నా పిలిగించుకుని నాకు కొంచెం దేవుడి స్తోత్రం.
ఆమేన్.
కాబట్టి ఎవరిని చూసి కూడా వణకొద్దు, అధైర్య చెందో చెప్పిన దేవుడు నీ శత్రువుతో ఆయన యుద్ధం చేసి నిన్ను రక్షించేవాడుగా ఉన్నాడు అని వాక్యంతో మాట్లాడుతుండగా మీరు చక్క సిరినవ్వులతో సంతోషంతో నీ తండ్రిని ఆరాధించుకుంటూ ముందుకెళ్ళాలి. అటు కార్యం మీకు జరుగును గాక. దేవుడి స్తోత్రం.
ఆమేన్.
చివరి మాట వదలతా. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై రెండో వచనం. మార్కు సువార్త పదకొండు ఇరవై రెండో వచనం.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, విశ్వాసముంచుడి.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు ఆ దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఆనాడు చాలా మంది చూసి ఎలా జరుగుతుంది ప్రభా అని అదరం చెప్తుంటే, వాడు మంచిలారా, మీరందరూ కూడా దేవుని మీద ఏముంచాలంట? విశ్వాసం ఉంచండి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు నీ కళ్ళ ముందు అన్నీ కూడా శక్తికి మించిన వాటి కనబడుతూ ఉంటే నీ వైపు అద్దంలోకి వెళ్ళి నీ ముఖం చూసుకొని సాధించగలంటావా, చేయగలంటావా అని నిన్ను చూసుకున్నప్పుడు నీ అద్దంలో నీ ఫేస్ కనబడుతూ ఉంటది. నిన్ను చూడమాక, నీలో ఇంకొకరు ఉన్నారు, ఎవరో?
ఆమేన్.
దేవుని చూడు. దేవుడి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడి మీద విశ్వాసం ఉంచండి, దేవుడి మీద విశ్వాసం ఉంచండి, ప్రభువు మీద విశ్వాసం ఉంచండి అని ఆనాడు శిష్యులందరూ అన్నాడు.
ఆమేన్.
ఐదు ఎలా సాధ్యమైంది? అంజూరపు చెట్టు ఎలా ఎండిపోయింది అంటే మీరు దేవుడి పట్ల ఏముంచాలంట? విశ్వాసం ఉంచండి. దేవుడి స్తోత్రం. విశ్వాసముతో దేవుడి మీద నీ కలవరంలో కూడా విశ్వాసం ఉంచే వ్యక్తిగా నువ్వు ఉంచితే ఆ కలవరం పోతుంది, అధైర్యం పోతుంది. విశ్వాసం కలిగిన వ్యక్తుల జీవితాల్లో దేవుడు కార్యం చేసేవాడిగా మారిపోతాడు. కనుక ఈరోజు మీ ముగ్గురుతో దేవుడు అంటున్నాడు, నా మీద నమ్మకం ఉంచండి. ఎవరి మీద?
ఆమేన్.
ఎవరు ఉంచారంట? ఎవడో ఎల్ఐసి కడతా కట్టాడు అనుకో, అంటాడా నేను మీకు హామీ. ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చే ఒక ప్రాపర్టీ కొరకు అంటాడు, మీకేం పర్లా నేను హామీగా అంటాడు. ప్రభు అంటాడు, మీకేం పర్లా నేను మీకు హామీగా ఉంటాను. దేవుని స్తోత్రం. నా పట్ల విశ్వాసము కలిగి, ధైర్యము కలిగి, నమ్మకం కలిగి నీకు అప్పగించే పని ప్రార్థనా జీవితం అప్పచెప్పాను కనుక ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయాన్ని కేటాయించుకొని దేవుడి ముందుకెళ్ళి, నా తండ్రి నాకున్నావయ్యా, దేవుడే నాకున్నావయ్యా, మా జీవితాలు బాగుంటే తండ్రి, ఎందుకంటే అఖండ శక్తి కలిగిన దేవుడివి మాకున్నావని విశ్వసించే వ్యక్తులుగా మీ జీవితాలు మార్చుకుంటే రాబోయే దినాలలో నా దూర పని ప్రతి ప్రవచనం కూడా మీరు చూస్తారు. మంచి పొజిషన్లో ఉంటారు, మీ పిల్లలు మంచి పొజిషన్లో ఉంటారు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మీ గుండెల్లో ఉన్న బాధంతా పోతుంది.
ఆమేన్.
వాళ్ళ జీవితాలు పచ్చగా ఉంటే వాళ్ళని చూస్తున్న జీవితం కూడా అమ్మయ్యా నా కూతుర్లు మంచిగా అని భావిస్తూ ఉంటాం, చక్కగా ఆనందిస్తూ ఆ ప్రభు సన్నిధిలో మీరు వర్ధిల్లుతారు.
ఆమేన్. ఆమేన్.
దేవుడు మీకు తోడే ఉన్నాడు. అట్టి తండ్రి ఎప్పుడు మీకు సదాకాలం తోడే నిలుచును గాక.
ఆమేన్.
కళ్ళు మూసుకు ప్రార్థన చేసుకుందాం. ముందు ముందు రండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు బాబు. ఈరోజు ధైర్యాన్ని తెచ్చుకోండి అని మీరు మాట్లాడుతున్నారు తండ్రి. ఈ సమయం అందు ప్రభు నాయన ఎత్త ఏ భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు నా చేతుల్లో లేవా? నా చిత్తము లేకుండా ఏ మనిషికి కీడు రాదు. నా చిత్తం ఏ మనిషి కూడా మేలు చూడలేరు. భయపడకు నా కుమార్తె, సర్వకాలమందు జీవించిన నేను నీ ఇంటికి వచ్చాను, నీతో మాట్లాడి ఉన్నాను.
ఆమేన్.
నేను దూరంగా లేను కుమార్తె, నీకు దగ్గరగానే ఉన్నాను. మనసు పెట్టి ప్రార్థించడం ప్రారంభించు.
ఆమేన్.
మీరు కోరుకున్నవన్నీ చూస్తారు.
ఆమేన్.
ధన్యవాదాలు ప్రభా. చక్కని వెలుగు ఈ గృహంలో కనబరుస్తున్నాం. మీ నామాన్ని బట్టి అద్భుతమైన కార్యాలు జరిగించండి. పెద్ద కుమార్తె పట్ల ఆ